కమలాపురం నియోజకవర్గ ప్రజానాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి, తెలుగునాడు ప్రజాసేవ సమితి రాష్ట్ర అధ్యక్షులు కాశీభట్ల సత్యసాయినాథ శర్మకు కమలాపురం నియోజకవర్గం పాలగిరి గ్రామంలో ప్రజలు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో శివగిరి రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో అభిమానులు, ఆత్మీయులు సాయినాథ్ శర్మను గ్రామానికి ఆహ్వానించి ఆయనకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. తనను ఎంతో ఆత్మీయతతో స్వచ్ఛందంగా గ్రామానికి ఆహ్వానించిన గ్రామ ప్రజలకు అభిమానం మరువలేనిదని చెప్పారు. అయితే తమపై నమ్మకంతో, విశ్వాసంతో నా వెంట నడిచే ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. రాజకీయాలు శాశ్వతం కాదని, ప్రేమ అభిమానం జీవితాంతం తోడుంటాయన్నారు.
నన్ను ఎంతో పాలగిరి గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు పాలగిరి గ్రామానికి నన్ను ఎంతో ఆత్మీయతంగా పిలిచినటువంటి సిరిగిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అభిమానులందరూ మొత్తం నాకు సంబంధించిన అందరు ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో చాలా భాగస్వాములై ఒక ఆనందభరితంగా ఈ కార్యక్రమంలో ఊరంతా పర్యటించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎంతో ఆత్మీయతతో ఆప్యాయతతో దగ్గర తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటానా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ పాలగిరి గ్రామంలో ఈ రోజు నాతో నడిచిన ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉంటా. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ సమయంలో సరే నాకు సమాచారం వస్తే ఖచ్చితంగా నేను రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా చేతులు చేసుకుంటా ఉన్నా నేను. కాబట్టి ఒకటే, ఇక్కడ రాజకీయాలు అనేది ముఖ్యం కాదు. రాజకీయం ఎప్పుడుండొచ్చు, రేపు పోవచ్చు. రాజకీయం అనేది ఒక ప్రభుత్వ, రాజకీయం అనేది కేవలం ఒక వ్యవస్థ వరకు మాత్రం ఉంటుంది. రాజకీయం బేస్ చేసుకొని ఏ వ్యక్తిని కూడా దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏ వ్యక్తిని కూడా మనం నిందించాల్సిన అవసరం లేదు. కానీ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మన రాజశేఖర రెడ్డి ద్వారా నడిచారు, వాళ్ళందరికీ కూడా మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో స్నేహము, మన ప్రేమ, ఆత్మీయత కావాలి. ఇటువంటి ఉన్నట్టు శాశ్వతంగా ఉంటాయి. రాజకీయం అనేది శాశ్వతంగా కాదు. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ ఊరి ప్రజల నుంచి ప్రేమ, అభిమానాన్ని కోరినా, ఆత్మీయత కోరినా, దాని అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ.